ముంబై నగరంలో మలబార్ హిల్ పై ఒక ప్రదేశం ఉంది. ఇది చూడడానికి మాత్రమే కాదు, ఇది మరిచిపోలేని భయాన్ని ఇస్తుంది. ఇది టవర్ ఆఫ్ సైలెన్స్. రాత్రి సమయాల్లో ఈ అడవి మధ్యలో ఏదో నిశ్శబ్దం నిలుస్తుంది. ఆ నిశ్శబ్దం ఇక్కడ జరిగిన దుర్ఘటనల రహస్యాలకు సంబంధించినది. పదహారు వందల డెబ్బై రెండులో సేత్ మోటీ హిర్జీ ఈ టవర్ను నిర్మించారు. పార్సీ సమాజం మృతులను వదిలే ప్రత్యేక పద్ధతులు పాటిస్తారు. వీటిని పక్షులు తినడం ద్వారా ప్రకృతికి గౌరవం చూపడం మరియు భూమిని శుద్ధి చేయడం. కానీ ఈ పవిత్రత వెనుక ఉన్నది భయంకరమైన మిస్టరీ. ప్రతి రాత్రి కొన్ని శబ్దాలు, అనిశ్చిత దృశ్యాలు ఈ అడవి నుంచి వినిపిస్తాయి. స్థానికులు చెబుతున్న కథల ప్రకారం అక్కడ ఏదో ఒక శక్తి ఉంది. సాధారణ ప్రజలకు టవర్ ఆఫ్ సైలెన్స్లో ప్రవేశం అనుమతించబడదు. కానీ దూరం నుండి చూడగల వారు కూడా రాత్రి సమయాల్లో ఒక విభిన్నమైన అనుభూతి పొందుతారు. ఈ ప్రదేశం కేవలం భయంకరమే కాదు, ఇది ముంబై చరిత్ర, మతపరమైన విశేషతలు మరియు ప్రకృతికి గౌరవాన్ని చూపే ఒక నిదర్శనం. ఇప్పుడు మీరు తెలుసుకున్నది Tower of Silence Malabar Hill గురించి. మీరు ఈ రహస్యం విన్నాక కూడా ధైర్యంగా ఉన్నారా? అయితే వెంటనే సబ్‌స్క్రైబ్ చేసుకోండి మరిన్ని రహస్య భయంకర కథల కోసం.